పిఠాపురం జిల్లా సగర సంఘం ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణంలోని సూర్యరాయ విద్యానంద గ్రంథాలయంలో సన్మాన కార్యక్రమం జరిగింది. రాష్ట్ర సగర కార్పొరేషన్ కమిటీ డైరెక్టర్లుగా నియమితులైన పిఠాపురం నియోజకవర్గ చిన్న జగ్గంపేట గ్రామానికి చెందిన మొగిలి అప్పారావు, తుని నియోజకవర్గ అంశవరం గ్రామానికి చెందిన ములికి సూరిబాబులను ఈ సందర్భంగా కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా సగర సంఘం నాయకులు నూతన కార్పొరేషన్ డైరెక్టర్లు ఇరువురిని దుస్సాలువలతో సన్మానించారు. ఈ సన్మాన సభ సగర సంఘంలో నూతన ఉత్సాహాన్ని నింపింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ కొత్తగా నియమితులైన డైరెక్టర్ల సేవలు సమాజానికి ఎంతో ఉపయోగపడతాయని వ్యక్తం చేశారు. కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించబడిన మొగలి అప్పారావు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
లేకపోతే రాజకీయంగానో ఎక్కువ ఎక్కువ కాలం బట్టి ఉన్నారు కాబట్టి చెప్తాను మీకు సలహా. ఒక కమిటీ వేయండి. ఇవాళ ఎవరో ఒక కమిటీలో ఎవరన్నా పెద్ద కింద ఎవరికన్నా ఒక ఐదు మంది కమిటీ కింద వేయండి. రాజీనామా పత్రాన్ని వాళ్ళ దగ్గర ఉండాలి. ఎక్కడ మీటింగ్ చేస్తుంటే వాళ్ళే పెడతారు. ఎవరు నామినేషన్ ఎవడేస్తాడో వాళ్ళే చేస్తారు. ఎవరు నెగ్గుతారో చెప్పేది వాళ్ళే నెగ్గుతారు. ఒక కమిటీ వేసుకోండి ఇవాళ. ఆ కమిటీకి అప్పచెప్పండి బాధ్యత. దాన్ని ఎన్ని నెలల కింద పెట్టుకుంటారో, ఏం చేసుకుంటారో అది ఇంకా కమిటీ ఇష్టం. కమిటీ నిర్ణయించే వరకు మనం నిర్ణయించుకున్నది కమిటీ ఇష్టం, కమిటీ. దయచేసి అది కూడా మీరు గమనించి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే పేరు పేరు చెప్తే సమయం ఇంకా టైం పడుతుంది. అలాగే అన్ని గ్రామాల నుంచి వచ్చిన మన సగర బంధువులందరికీ, సగర సంఘం పెద్దలకు, అలాగే నాయకులుగా ఎదిగిన వారికి, విద్యావంతులకి, అలాగే ఉద్యోగస్తుల యూనియన్ వారికి అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను 39 సంవత్సరాల వయసు నాకు. 19 సంవత్సరాల వయసులో నా ములికి అనే ఇంటి పేరు నుంచి మా గ్రామం నుంచి ఆరుగురు పెద్దలు ఉంటే అందులో నన్ను పెద్ద మనిషిగా ఎంచుకోవడం జరిగింది. ఆ వయసులో ఎంచుకుంటే రమారమిగా నేను 3 సంవత్సరాలు చేసేటప్పటికి జగ్గంపేటలో మీటింగ్ జరుగుతుంది, జిల్లా బాడీ మీటింగ్. అక్కడ ఎలాగో మౌత్ వెళ్తే నేను మాట్లాడాను. అప్పుడు మాట్లాడితే చిరాకుగా ఉన్నాడు, ఉత్సాహంగా ఉన్నాడు, ఇతని పాలవర్గం కమిటీలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి అప్పుడు ఈయన నన్ను కమిటీలో తీసుకోవడం జరిగింది. మళ్ళీ రెండోసారి జగ్గంపేట కాకుండా మన శ్రీపురంలో పెట్టినప్పుడు జిల్లా బాడీలో వైస్ ప్రెసిడెంట్గా పెట్టుకోవడం జరిగింది. ఆ రెండు మీటింగ్లో కూడా తిరుమతి గారే సత్యనారాయణ జిల్లాకి రెండో వర్గంగా ప్రెసిడెంట్గా పోటీ పడడం జరిగింది. ఆయనకి ప్రధాన కార్యదర్శిగా, ఈయన ప్రెసిడెంట్గా ఇవ్వడం కూడా జరిగింది. మూడోసారి ఈయనకి రాష్ట్ర ప్రెసిడెంట్గా పెట్టడం జరిగింది. రామవరంలో చెప్పినప్పుడు పెట్టిన తర్వాత జిల్లా
మీడియా మిత్రులకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మా సగర సోదరులకి అందరికీ ప్రత్యేక నమస్కారములు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం టౌన్లో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా పిఠాపురం నియోజక ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారికి, కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి వారి ఆశీస్సుల ద్వారా మాకు ఈ పదవిలో రావడం జరిగింది. State corporation BC Sagara corporation డైరెక్టర్గా నియమించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం ఈ రోజు మా సగర స్టేట్ అధ్యక్షులు ములికే సత్యనారాయణ గారు, అలాగే మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సగర ప్రెసిడెంట్ నక్కా కిషోర్ గారికి వారి అధ్యక్షులు ఈ కార్యక్రమం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన సగర పెద్దలందరికీ, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సగర సంఘం బాడీ మొత్తం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు ఇచ్చిన పదవిని స్వలాభంగా కాకుండా సగర అభివృద్ధి కోసం వినియోగిస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఈ యొక్క సగర డెవలప్మెంట్ కార్పొరేషన్ గా ఈ యొక్క కాకినాడ పార్లమెంట్ నుంచి జనసేన నుంచి మొగలు అప్పారావు గారిని, అలాగే టీడీపీ నుంచి నన్ను, మా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, అలాగే మా ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు, యనమల రామకృష్ణ గారు ఆశీస్సులతో ఈ రోజు ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ పార్లమెంట్ లో జిల్లాకి ఒకటి కూడా రాలేదండి. మా 26 జిల్లాలకి 18 జిల్లాల్లో సగర్లు ఉన్నారు. కానీ జిల్లాకు ఒక పదవి కూడా కాదు ఇది. కాకపోయినా ఒకే పార్లమెంట్ లో రెండు పదవులు పక్క పక్క నియోజకవర్గంలోనే మమ్మల్ని గుర్తించి రాష్ట్రంలోనే అనంతపురం నియోజకవర్గం, అనంతపురం జిల్లా తర్వాత ఈ కాకినాడ పార్లమెంట్ జిల్లాలోనే ఎక్కువ సగర్లో ఓటింగ్ శక్తి ఉంది. దాని ప్రాతినిధ్యంగా తీసుకొని మాకు ఈ రెండు పదవులు కూడా రెండు నియోజకవర్గాల్లో రెండు పదవులు ఇవ్వటం మా సగర్ కమ్యూనిటీ తరపు నుంచి మా జిల్లా వ్యాప్తంగా వచ్చి మాకు సన్మానం చేయడమే కాదు, మేము కూడా ఎంతో ఆశిస్తున్నాం. కానీ ఈ కూటమి ప్రభుత్వం మాకు ఎటువంటి ఆదేశాలు ఇచ్చి మా కమ్యూనిటీని డెవలప్మెంట్ కొరకు ఎటువంటి ఆదేశం ఇచ్చినా సరే మా సొంతాన్ని కానీ మా సౌలభాన్ని కానీ వాడకుండా ఎటువంటి నిర్లక్ష్యంగా పక్షపాతం లేకోకుండా మా సగర్లకు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి వచ్చే కార్యక్రమంలోనే అది కోఆపరేషన్ ద్వారా కానీ, అది లోన్లుగా కానీ, సబ్సిడీగా కానీ, వస్తు రూపాన కానీ ఎటువంటి ఆదేశం వచ్చినా సరే మేమే మా సొంత ఖర్చులతో వాళ్ళ విలేజ్లకు వెళ్ళి వాళ్ళకి తెలియపరిచి ప్రతి కార్యక్రమంలో కూడా అక్కడ వాళ్ళకి లోకల్ గా స్థానికంగా తక్కువ మంది మా సగరులు ఉన్నా సరే, వేరే కమ్యూనిటీ వారు ఎక్కువ మంది ఉన్నా సరే వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళకి చేకూర్చే ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి స్కీమ్ ని పథకాన్ని కూడా మా కోఆపరేటివ్ ద్వారా మాకు ఇచ్చిన పదవిని మా కులానికే ఉపయోగపెట్టి వీళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా సుఖం వచ్చినా అండగా నిలబడి చేస్తామన్న ఉద్దేశంతో పెట్టడంతో ఆ భావం తెలియపరచడం కొరకు ఈ రోజు సమావేశం అయ్యి జరగడం జరిగింది. దానికి అవకాశం ఇచ్చిన మా రాష్ట్ర ప్రెసిడెంట్ ములికే సత్యనారాయణ గారికి, జిల్లా ప్రెసిడెంట్ గా కొనసాగుతున్న నక్కా కిషోర్ గారికి, అలాగే గంటకోటి వెంకటరమణ గారి ఉద్యోగస్తుల యూనియన్ తరపు నుంచి ఇంకా మా బాడీ కమిటీ అందరూ వచ్చిన అన్ని గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, అలాగే కూటమి నాయకులకి, కార్యకర్తలకు మరొకసారి మా నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్థానిక పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో మా సగర సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ మీటింగ్ జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం సగర వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి డైరెక్టర్లు ప్రకటించింది. ఈ జిల్లా నుంచి మొదటిగా పిఠాపురం నియోజకవర్గం నుండి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా నుండి మొగిలి అప్పారావు గారు, చిన్నజగ్గంపేట వాస్తవ్యులు, వారికి ఒక డైరెక్టర్ గా అవకాశం కల్పించారు రాష్ట్ర ప్రభుత్వం. అలాగే తుని నియోజకవర్గం నుంచి ములికి సూరిబాబు గారికి అక్కడున్న పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారు, యనమల దివి గారు అవకాశం కల్పించారు. కాబట్టి మా సగర ముద్దు బిడ్డలు, మా యువ నాయకులు వీరిద్దరికీ కూడా సగర డైరెక్టర్లుగా అవకాశం వచ్చినందుకు మా సంఘం అంతా కూడా జిల్లా వ్యాప్తంగా చాలా ఉత్సాహంగా ఉత్సాహవత వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ప్రభుత్వానికి కూడా మా సగర సంఘం తరఫున, ప్రతి గ్రామ గ్రామం తరఫున, యావత్ సగర జాతి తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే ఇన్నాళ్ళకి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించింది. ఈ జిల్లాలో ఇప్పటి వరకు 2 సార్లు డైరెక్టర్లు ఇచ్చినప్పటికీ వాళ్ళందరూ కూడా పనిచేసే డైరెక్టర్లకు ఇవ్వలేదు. ఇప్పుడు యువకులు, ఉత్సాహవంతులు, పనిచేసే నాయకులకి ఇన్నాళ్ళకి మాకు అవకాశం వచ్చింది కాబట్టి మాకు సగరులుగా అనేక డిమాండ్స్ ప్రభుత్వం మీద ఉన్నాయి. మాకు కమ్యూనిటీ హాల్స్ కావాలి ప్రతి జిల్లాకును. అలాగే భగీరథ జయంతి ఏదైతే ఉందో అది రాష్ట్ర పండుగ ప్రకటించున్నారో దానికి నిధులు కూడా మాకు ఏర్పాటు చేయాలి. దీంతో పాటు మాకు అందరికి కూడా ఉపాధి కోల్పోయింది కాబట్టి పాత వర్క్ ఏదైతే ఉందో దానిలో ఆదరణ పథకంలోనే కాకుండా భారీ యంత్రాలు కావాలని ఇప్పటికే మేము ప్రభుత్వానికి విన్నవించుకున్నాం. అది కూడా మాకు ప్రభుత్వం త్వరలోనే జీవో ద్వారా మా డైరెక్టర్స్ ద్వారా మాకు పంపించి ఆ జీవోని విడుదల చేయించి మమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తారని మా డైరెక్టర్స్ ఇద్దరి తరఫున కూడా మేము కోరుకున్నాం. వీరు మా జాతి తరఫున అనేక కార్యక్రమాలు నిర్వహించాలి, ప్రభుత్వానికి తెలియచేయాలి మా డిమాండ్స్ అని, తద్వారా ప్రభుత్వం చెప్పిన దాన్ని కూడా ప్రజల్లోకి తీసుకొస్తారని ఆశిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి సపోర్ట్ చేసిన ప్రతి నాయకుడికి, అలాగే సగర సంఘం యొక్క గ్రామ పెద్దలకి, జిల్లా కార్యవర్గ సభ్యులకి, వర్కింగ్ ప్రెసిడెంట్ కి, అలాగే కంట్రోల్ కమిటీ, అన్ని కమిటీ చైర్మన్లకి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.